Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను కొబ్బరి పాయసం అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. అందుకోసమని వీడియో చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తున్నాను. ఇది రైసు. రైస్ మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, స్టోర్ బియ్యం అయినా ఏవైనా, నైస్ బియ్యం అయినా ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ దాకా తీసుకున్నాను. ఒక వన్ అవర్ నానబెట్టాను. ఇప్పుడు దీన్ని బాగా మంచిగా నైస్గా బాగా మిక్సీ పట్టేద్దాము. అదేవిధంగా కొబ్బరి కొబ్బరి చూసారు, లేత కొబ్బరి, ఇది కూడా తీసి బాగా మంచిగా నీట్గా తీసేసుకొని వెనక నా బ్రౌన్ కలర్ ఉంటుంది అదేం లేకుండా తీసేసుకొని నీట్గా కడిగేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం మనము. కొంచెం చూడండి, ఇట్లా మరీ బరక బరకగా కాదు, అట్లా మరీ నెయ్యి మరీ నెయ్యి కూడా రాదు. కొంచెం మనము ఇడ్లీకి దోశకి ఎట్లా పిండి పడతాం అట్లా ఆ మాత్రం అయితే పట్టాలి. ఇప్పుడు దీన్ని మనం వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులోకి వేసేసుకుందాము. కొంచెం వాటర్ కూడా వేసి కడిగేసి వేసేస్తాను. మనము ఈ రైస్ పిండి ఉంది కదండి, మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే ఇందులోకి వేసేసాను. వేసి మనం బాగా ఉడికించుకోవాలి. దాన్ని లో ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, ఉండలు కట్టిపోతుంది కాబట్టి. కలుపుతూ ఉడికించుకోవాలా. ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరి మిల్క్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. బాగా కలుపుకోవాలండి, కలుపుకోకపోతే ఉండలు కట్టిపోతుంది. ఇప్పుడు ఇంకా కొంచెం బాగా మనం కొబ్బరి పాలు వేసాం కదా, ఇప్పుడు కూడా ఇంకా కొంచెం ఉడకాల. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి మనము. ఈలోపు మిల్క్ యాడ్ చేసుకుందాము. ఇట్లా ఎడ్జిల్లంతా అంటుకుపోయి ఉంటుంది కదా, దాన్ని తుడుస్తూ కలుపుకోవాలి. పాలైతే నా దగ్గర కొంచెం తక్కువే ఉన్నాయి, మేబీ ఒక హాఫ్ లీటర్ అట్లా వేసి ఉంటే బాగా ఇంకా బాగుండేది. కానీ అయినా ఉన్న ఉన్నంత వరకు నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసాను, ప్యాకెట్ అయితే కాదు. బాగుంటుంది టేస్టు.
పాలు ఫ్లేవర్ తెలుస్తుంది మనకి. కొబ్బరి పాలు వేసాం కదా, కొబ్బరి పాలతో పాటు పాలు కూడా రెండు ఈక్వల్గా వేసామంటే మంచిగా బ్యాలెన్స్ అవుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా బాగా అయితే కలుపుతూ కలుపుతూ అయితే దీన్ని వేడి చేసుకోవాలి, ఉడికించుకోవాలి. కలుపుకుండా ఆపేసామంటే కొంచెం మధ్య మధ్యలో ఉండలు కట్టిపోతుంది. మీకు నేను ఇంకా కొంచెం కుక్ చేసి చూపిస్తాను, ఎందుకంటే వీడియో మళ్ళీ లెంత్ అవుతుంది కదా. బాగా కలుపుకున్నాము. చాలా మంచిగా ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుంది. అంత హెల్దీనే కదా కొబ్బరి పాలు, తర్వాత మన రైస్ ఫ్లోర్ అయితేనేంటి, మంచిగా అన్నీ మంచి హెల్త్కి చాలా బాగుంటుంది. అదే విధంగా టేస్ట్ కూడా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది కూడా కొబ్బరి పాయసం. వేడిగైనా తాగొచ్చు, చల్లగైనా కూడా తాగొచ్చు అనమాట. ఇది బాగుంటుంది. స్వీట్ అయితే నేను కొంచెం మైల్డ్గానే వేస్తాను, ఎక్కువ వేయకుండా. మరీ ఎక్కువ వేస్తే బాగోదు పాకంలాగా, కొంచెం మైల్డ్గా వేస్తాను. మీకు ఎవరికైనా ఎక్కువ ఇష్టం ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో నీట్గా ఏం లేకుండా నలకలంతా మీరు ఏం చేస్తారంటే బెల్లం చూసుకొని మంచి క్వా క్వాలిటీ ఉండేది ఏదైనా అయితే బెల్లం అయితే అట్లాగా దాన్ని అలాగే పగలగొట్టి అలా కూడా వేసుకోవచ్చు. అట్లా లేదు అని డౌట్ ఉంది అనిపిస్తే దాన్ని బాగా కరగబెట్టేసి స్ట్రైన్ కూడా చేసుకో వేసుకోవచ్చు. కరిగించిన బెల్లం వాటర్ కూడా వేసుకోవచ్చు. హెల్తీగా చేస్తున్నాం కాబట్టి బెల్లమే వాడాలి, లేకపోతే చక్కెర అయినా కూడా ఓకే. కానీ చూడండి బాగా ఎంత తిక్కుగా బాగా మిల్క్ లాగా ఎంత బాగున్నాయో. మిల్క్ కాదులేండి, పా పెరుగు ఉంటాం కదా, పెరుగు మన గడ్డ పెరుగు ఎట్లా వస్తుంది అట్లా కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను బెల్లం యాడ్ చేసుకుంటున్నా. బాగా ఇట్లా కొట్టి పెట్టున్నాను, మొత్తం నీట్గా యాడ్ చేసేసుకుంటాం. ఇందులోకి ఒక two hundred two hundred two fifty ఉంటుంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది. ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు చూసి తీసుకోండి మీకు తగ్గట్టు. ఎంత గ్రామ్స్ లేకపోతే మెజర్మెంట్ చెప్పడం కన్నా మనం వేసేటప్పుడు స్వీట్ చూసి మనకు తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్కి తగ్గట్టు.
బెల్లం వేసేసరికి కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే నెయ్యి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం ఇందులోకి. బాగా అది కరగాలి కదా, ఇట్లా కలుపుకుంటా కరగబెట్టుకుందాం. లాస్ట్లో, ఇప్పుడు కాదు, లాస్ట్లో దింపేటప్పుడు ఏం చేయొచ్చు అంటే కొంచెం లిటిల్ బిట్ ఉప్పు, సాల్ట్ వేసుకుంటే టేస్ట్ సప్పగా, అంటే స్వీట్ కాకుండా కొంచెం ఉప్పు వేసినప్పుడు టేస్ట్ ఇంకా కొంచెం మంచిగా తెలుస్తుంది. చూడండి, బాగా చాలా థిక్గా తీ మాత్రం ఉంది. నెయ్యి అయితే వేడి చేసుకుంటున్నాను. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసి వేపుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా బాదం వేసాను. అలాగే కాజు, బాదం, కిస్మిస్ మూడు వేసాను. Three ingredients. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకుందాం. డ్రై ఫ్రూట్స్ అయితే కలర్ చేంజ్ అయ్యి చూడండి, ఈ మాత్రం వస్తే చాలు. ఇప్పుడు ఇది తీసి అందులోకి యాడ్ చేసేసుకుందాం. ఈ మొత్తం ఇందులోకి వేసేసుకుందాం. అసలు ఆ టేస్టే వేరు కదా నెయ్యి వేస్తే, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారా, కలర్ కూడా చేంజ్ అవుతుంది. కొంచెం నేనైతే లిటిల్ బిట్ ఇందులోకి మీ దగ్గర కుంకుమ పువ్వు ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఆ వాటర్ కానీ కుంకుమ పువ్వు కానీ, కుంకుమ పువ్వు వాటర్ అయినా లేకపోతే కుంకుమ పువ్వు అయినా. నేనైతే జస్ట్ అంటే జస్ట్ కొంచెం ఒక చిటికి అయితే ఒక చిటికి పసుపు వేద్దాం అనుకుంటున్నా, కలర్ కోసం మాత్రమే. ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయనండి నేను, ఎందుకంటే చూడడానికి కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది కదా, అందుకని. ఇప్పుడు కొంచెం ఫుడ్ ఇది సారీ పసుపు వేస్తా, చాలా తక్కువ వేస్తాను.
చూడండి, ఇంతే క్వాంటిటీ వేస్తున్నా. నెక్స్ట్ అలాగే ఇప్పుడు మనం స్టవ్ ఆపేసాను నేను. ఇంకా దింపేసుకుంటాము అనమాట. దింపుకోవే ముందు లైట్గా, ఎక్కువ కాకుండా స్వీట్ స్వీట్తో పాటు కొంచెం చూడండి సాల్ట్ వేస్తే మనకు టేస్ట్ మారుతుంది అనమాట. ఉప్పు వేయడం వల్ల చప్పగా లేకుండా కొంచెం బాగా తెలుస్తుంది ఆ టేస్టు. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం. ఇది కలిపేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మనకి ఏం కాదండి ఇట్లా వేయడం వల్ల కలర్తో పాటు పసుపు అంటే మీ అందరికీ తెలిసిందే కదా, యాంటీబయాటిక్ కూడా కదా, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం, సర్వ్ చేసేసుకుందాం. చూడండి, మంచిగా కమ్మనైన బాగా ఎమ్మి ఎమ్మి కొబ్బరి పాయసం చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగా రుచిగా ఉంటుంది. ఇలాగ చేసుకోండి మీరు కూడా. నేనైతే ఇలా చేస్తాను, చాలా హెల్త్కి హెల్త్ బాగుంటుంది. రెండోది హెల్దీను, టేస్ట్ టేస్ట్ పరంగాను హెల్త్ పరంగాను చాలా మంచిది అనమాట. చాలా బాగుంటుంది. వేడిగా తాగినా బాగుంటుంది, చల్లగా తాగినా కూడా బాగుంటుంది. ఇదే ఇది ఇదండి ఇవాళకైతే మన వీడియో. మరి ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి. మరొక వీడియోలో మరి ఇంకొక అద్భుతమైన టేస్ట్ టేస్ట్ తోటి మళ్ళీ కలుద్దాం. ఎంతో అద్భుతమైన రుచులు, ఈ రుచులు మీరు మీ దాకా రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you అండి. Thank you, thank you so much. పేరు పేరున మీకు అందరికీ మరి చెప్పడం మర్చిపోయాను. అందరికీ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా, దసరా ఉత్సవాలు శరన్నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు అండి. దసరా శుభాకాంక్షలు అందరికీ, చూస్తున్న ప్రేక్షకులందరికీ thank you, thank you, thank you so much.